మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల పద్నాలుగో తేదీ అనగా సెప్టెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగున parivartini ekadashi ఎంతో పవిత్రమైన మహిమాన్వితమైన రోజు. భాద్రపద మాస శుక్లపక్ష ఏకాదశిని పరివర్తిని ఏకాదశిగా పిలుస్తారు. అత్యంత పవిత్రమైన ఈ రోజు ఎవరైతే స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తారో అలాంటి వారి పాపాలు ఆ నీటి ద్వారా పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మరి ఎంతో పవిత్రమైన ఈ రోజు స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. parivartini ekadashi ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజే శ్రీ మహావిష్ణువు వామన అవతారాన్ని ఎత్తి బలిచక్రవర్తిని పాతాళ లోకానికి పంపాడు. అందువల్లే ఈ రోజు వామన అవతారాన్ని పూజించటం వల్ల త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను పూజించిన ఫలితం రావటమే కాక తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ ఈ రోజుతో నశిస్తాయి. అదేవిధంగా కోరిన కోరికలు తీరతాయి. పాండవులు ప్రతి ఏకాదశి రోజు ఉపవాస దీక్షను తీసుకొని భక్తి శ్రద్ధలతో శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. ఒకసారి పాండవులలో అగ్రజుడైన ధర్మరాజు శ్రీకృష్ణునితో ఇలా అంటాడు. శ్రీకృష్ణ పరంధామ, భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరు ఏమిటి? దాని ప్రాముఖ్యతను వివరించమని వేడుకుంటాడు. దానికి ధర్మరాజుతో శ్రీకృష్ణుడు ఇలా చెప్తాడు. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని parivartini ekadashi అంటారు. ఈ రోజు మహాపుణ్యాన్ని ప్రసాదించటమే కాక స్వర్గాన్ని మోక్షాన్ని ప్రసాదించే parivartini ekadashi గురించి నీకు వివరిస్తాను అని ధర్మరాజుతో శ్రీకృష్ణుడు చెప్తాడు. ఎవరైతే ఈరోజు ఏకాదశి ఉపవాస దీక్షను తీసుకొని వామన అవతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువును పూజిస్తారు, అలాంటి వారి సర్వ పాపాలు పోతాయి. ఇది వ్రతములన్నింటిలో శ్రేష్టమైనది. ఈ ఏకాదశి మహత్యం గురించి తెలుసుకున్నా, విన్నా, చదివినా, చెప్పినా సమస్త పాపాలు పోయి అలాంటి వారికి కోటి జన్మల పుణ్యం లభిస్తుందని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఇలా వివరిస్తాడు. భాద్రపద మాసంలో వామన భగవానుణ్ణి పూజించిన వారు మూడు లోకాల్ని పూజించినట్లే. ఇలాంటి వారు శ్రీహరి సన్నిధిని చేరుకుంటారు. ఆ తరువాత సర్వ సుఖాలు అనుభవిస్తారు. parivartini ekadashi రోజు ఎవరైతే వామన భగవానుణ్ణి తామర పువ్వులతో పూజిస్తారో అలాంటి వారు సమస్త జగత్తును పూజించినట్లే. త్రిమూర్తులతో పాటు సకల దేవతలను పూజించిన ఫలితం దక్కుతుంది.
ఏ కథను వింటే సకల పాపాలు పోతాయో ఆ వ్రత కథను చెప్తాను విను అని ధర్మరాజుతో శ్రీకృష్ణుడు కథ చెప్పటం ప్రారంభిస్తాడు. పూర్వం త్రేతాయుగంలో బలిచక్రవర్తి ఉండేవాడు. అతను ప్రతిరోజు నన్నే పూజించేవాడు. అతనికి నా మీద అపారమైన భక్తి ఉండేది. బలిచక్రవర్తి గురువు శుక్రాచార్యుడు. బలిచక్రవర్తికి యజ్ఞయాగాదులయందు ఆసక్తి ఉండేది. అందువల్ల శుక్రాచార్యుడు బలిచక్రవర్తి చేత వంద అశ్వమేధ యాగాలు చేస్తాడు. ఎవరైతే వంద అశ్వమేధ యాగాలు చేస్తారో వారు దేవతలకు రాజైన ఇంద్ర పదవిని పొందుతారు. దాంతో బలిచక్రవర్తి ఇహ పరలోకంలో ఆధిపత్యం సాధించాడు. దాంతో దేవతలకు నిలువ నీడ లేకుండా పోయింది. వాళ్ళందరూ కలిసి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి వారు పడుతున్న బాధలు వివరించారు. ఇదంతా విన్న శ్రీ మహావిష్ణువు వామన అవతారం ఎత్తి పిల్లవాని రూపంలో మూడు లోకాలను జయించిన బలిచక్రవర్తి వద్దకు వెళ్ళి బలిచక్రవర్తితో ఇలా అంటాడు. మహారాజా, మీ నోటి వెంట లేదు అనే మాట రాదు అని విన్నాను. నాకు మూడు అడుగుల నేల కావాలి అంటాడు. దానికి గురువుగారైన శుక్రాచార్యుల వారు వద్దని వారిస్తున్నా వినకుండా సరేనని మాట ఇస్తాడు. అలా అన్న వెంటనే ఆ పిల్లవాని రూపంలో ఉన్న అతని శరీరం మిక్కిలి పెరిగిపోయింది. వామన భగవానుడు బలిచక్రవర్తితో ఇలా అంటాడు. దానవేంద్ర, నా ఒక్క పాదం భూమి మొత్తం ఆక్రమించింది. రెండవ పాదంతో స్వర్గాన్ని ఆక్రమించాను. మరి మూడవ పాదం చోటు చూపించమని అడుగుతాడు. దానికి బలిచక్రవర్తి మూడవ అడుగును తన తలపై పెట్టమంటాడు. దాంతో అతని అహంకారం అణిగిపోయింది. వామన భగవానుడు బలిచక్రవర్తి తలపై పాదం మోపి పాతాళానికి అణిచివేశాడు. ఈరోజు ఈ కథ వింటే సకల పాపాలు పోవటమే కాక వెయ్యి అశ్వమేధయాగాలు చేసినంత పుణ్యం వస్తుందని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్తాడు. parivarthini ekadashi రోజు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజించి పెరుగు కొద్దిగా బియ్యం దానమిస్తే ఇక మీ ఇంట్లో సకల సంతోషాలు కలుగుతాయి. ఈ ekadashi రోజు ఉపవాసం ఉండి మరునాడు ద్వాదశి అంటే వామన జయంతి రోజు అన్నాన్ని పెరుగుతో కలిపి దేవుడికి నివేదన చేయాలి. ఇలా చేస్తే సకల పాపాలు పోతాయి. ఈ రోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో గుప్పెడు తులసి ఆకులు వేసుకొని ఆ నీటితో స్నానం చేస్తే సకల పాపాలు ఆ నీటి ద్వారా పోతాయి. తులసి దళాలు తాకితేనే పాపాలు పటాపంచలవుతాయని మన పురాణాలు చెప్తున్నాయి. అలాంటి తులసి దళాలను ఎంతో పవిత్రమైన ekadashi రోజు నీటిలో వేసుకుని స్నానం చేస్తే అన్ని పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. అంతేకాదు, శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి parivarthini ekadashi రోజు స్నానం చేసే నీటిలో తులసి దళాలు వేసుకుని స్నానం చేస్తే సకల శుభాలు కలుగుతాయి.
ఈ parivartini ekadashi రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో మీ పూజా మందిరంలో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి ఫోటో ముందు ఆవు నెయ్యితో దీపాన్ని ఎవరైతే వెలిగిస్తారో వారి యొక్క సమస్త పాపాలు ఆ దీపం వెలిగించటం వల్ల పోతుంది. దీనికోసం ఈ సమయంలో స్నానం చేసి పూజామందిరంలో లక్ష్మీనారాయణుల ఫోటోను పువ్వులతో అలంకరించి ఏదైనా ఆకు నేలపై ఉంచి దానిపై రెండు ప్రమిదలు ఉంచి అందులో ఆవు నెయ్యి పోసి ఐదు ఒత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించి ఓం నమో నారాయణాయ అని పదకొండు సార్లు జపించాలి. యథావిధిగా దీపపూజ చేయాలి. ఈరోజు ఈ సమయంలో ఎవరైతే ఈ ఒక్క దీపాన్ని వెలిగిస్తారో వారికి వచ్చే పుణ్యాన్ని లెక్క కట్టటం ఆ బ్రహ్మదేవుడి తరం కూడా కాదు. మీ యొక్క పూర్వజన్మ పాపాలు మొత్తం, ఈ జన్మలో చేసిన పాపాలు మొత్తం ఆ దీపం వెలిగించటం ద్వారా పోతాయి. అంతేకాదు, మీ ఇంట్లో కష్టాలు దరిద్రం పోయి సకల ఐశ్వర్యాలు కలిగేలా లక్ష్మీనారాయణులు దీవిస్తారు. ఎవరైతే ఉపవాసం చేయటం వీలు కాదో, కుదరని వారు కేవలం ఈ ఒక్క పరిహారం ఈ parivartini ekadashi రోజు చేస్తే తిరుగులేని రాజయోగం పడుతుంది. ఈరోజు ఎవరైతే ఈ మంత్రాన్ని ఉదయం మూడుసార్లు, మధ్యాహ్నం మూడుసార్లు, రాత్రి పనుకునే ముందు మూడుసార్లు జపిస్తారు, అలాంటి వారి పాపాలన్నీ పోయి మోక్షంతో పాటు మహాపుణ్యం వస్తుంది. సకల సంపదలు కలిగేలా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి దీవిస్తారు. ఆ మంత్రం ఏంటంటే ఓం లక్ష్మీనారాయణ నమో నమః. ఈ మంత్రాన్ని ఈ రోజు జపిస్తే సకల శుభాలు కలుగుతాయి. గోవుకు కొన్ని రకాల ప్రత్యేక ఆహార పదార్థాలు తినిపిస్తే నిత్యం ఎదురయ్యే సమస్యల్ని దూరం చేస్తుంది గోమాత. గోవుకు ఏ ఆహారం తినిపిస్తే ఎటువంటి సమస్యల నుండి బయటపడవచ్చు, ఎటువంటి ఫలితం కలుగుతుందో తెలుసుకుందాం. హిందువులకు ఆవు ఆరాధ్య దైవం. ఆవులో సకల దేవతలు కొలువై ఉంటారని పురాణాలు చెప్తున్నాయి. అందుకే గోమాతకు ప్రదక్షిణం చేస్తే సకల దేవతలకు ప్రదక్షిణం చేసినంత ఫలితం దక్కుతుందని అంటారు. పవిత్రమైన గోవుకు మూడు పేర్లు ఉన్నాయి. ఒకటి కామధేనువు, రెండవది సురభి, మూడవది నందిని. గోవు యొక్క పేర్లు గురించి వ్యాసభారతంలో అరణ్య పర్వంలో చెప్పబడింది. మానవుల యొక్క సమస్త కోరికలు తీర్చేది గోవు. గోవుకు ఎటువంటి ఆహారం తినిపిస్తే మనకు ఎటువంటి సమస్య దూరం అవుతుందో, ఎలాంటి ఫలితం కలుగుతుందో శాస్త్రం చెప్తున్న వివరణ తెలుసుకుందాం. ఇంట్లో కుటుంబ కలహాలు అధికంగా ఉంటే నానబెట్టిన పచ్చిశనగపప్పును గోమాతకు ఆహారంగా పెట్టాలి. తీసుకున్న బాకీలు తొందరగా తీరాలంటే నానబెట్టిన కందిపప్పును గోమాతకు ఆహారంగా పెట్టాలి. ఇక వివాహం జరగటంలో ఆలస్యం అవుతున్నా, ఆటంకాలు ఎదురవుతున్నా టమాటోలను గోమాతకు ఆహారంగా తినిపిస్తే అన్ని ఆటంకాలు తొలగి వివాహం త్వరగా అవుతుంది.
అదేవిధంగా ఇంట్లో ధనం నిలవక ఇబ్బంది పడేవాళ్ళు ధనలాభం కలగాలంటే నానబెట్టిన అలసందలు గోమాతకు తినిపిస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగి ధనలాభం కలుగుతుంది. అదేవిధంగా సంఘంలో గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు కలగాలంటే, ఉద్యోగంలో చికాకులు పోయి ప్రమోషన్లు కలగాలన్నా, రాజకీయ నాయకులకు ఉన్నత పదవులు కలగాలన్నా గోమాతకు నానబెట్టిన గోధుమలు ఆహారంగా తినిపించాలి లేదా అరటిపండు తినిపించాలి. ఇక శత్రుబాధలు పోయి మానసిక ప్రశాంతత కలగాలంటే దోసకాయను గోమాతకు ఆహారంగా తినిపిస్తే ఈ బాధలన్నీ తొలగిపోతాయి. ఇక అనంత సంపద ఐశ్వర్యం కలగాలంటే గోమాతకు పాలకూర, బీట్రూట్ను ఆహారంగా తినిపిస్తే చాలు. ఇక వ్యాపారం అభివృద్ధిలోకి రావాలంటే, లాభాలు రావాలంటే గోమాతకు క్యారెట్ను ఆహారంగా తినిపిస్తే చాలు, వ్యాపారం అభివృద్ధిలోకి వచ్చి లాభాల బాట పడతాయి. ఇక దిష్టి, నరఘోష, నరపీడ పోవాలంటే ఉడికించిన బంగాళాదుంపలు గోమాతకు ఆహారంగా తినిపిస్తే చాలు, దిష్టి, నరఘోష, నరపీడ పోయి సకల శుభాలు కలుగుతాయి. ఇక నిరుద్యోగులకు ఉద్యోగం రావాలంటే, పోటీ పరీక్షల్లో విజయం సాధించాలంటే, మంచి జ్ఞాపకశక్తి, చదువుల్లో రాణించాలంటే గోమాతకు నానబెట్టిన పెసలు తినిపించాలి. అదేవిధంగా ఇంట్లో దరిద్రం తాండవిస్తుంటే దరిద్రం పోయి సంపదలు కలగాలంటే గోమాతకు తోటకూర, బెల్లం ఈ రెండింటినీ ఆహారంగా పెట్టాలి. జీవనోపాధి లభించాలన్నా, మీరు చేస్తున్న వృత్తిలో నిలకడ కలగాలన్నా గోమాతకి నానబెట్టిన ఉలవలు ఆహారంగా తినిపించాలి. కాబట్టి గోవును సేవించటం వల్ల మనకుండే సమస్త బాధలు పోతాయని పురాణ వచనం. ఈరోజు మనం చెప్పుకునే కథ ఒక గోమాత కథ. ఆవు స్త్రీలకు ఒక శాపాన్ని ఇచ్చింది, మనిషి జాతికి ఒక శాపాన్ని ఇచ్చింది. ఆ శాపం యొక్క ఫలితాలను ఈ రోజుకు కూడా ఈ కలియుగంలో ప్రతి ఒక్క మనిషి, ప్రతి స్త్రీ కూడా అనుభవిస్తూ ఉన్నారు. ఈ కథలో ఆవు కొన్ని మాటలు చెప్పింది. ఈ కథను ఎవరైతే వింటారో వారికి ఎప్పుడూ కూడా పేదరికం రానే రాదు. దానితో పాటు ఈరోజు ఈ కథ ద్వారా మనమందరం కూడా గోమాత ఏ శాపాన్ని ఇచ్చింది, ఆ శాపం ద్వారా మనుషులు, స్త్రీలు ఎటువంటి శాపాలను అనుభవిస్తూ ఉన్నారు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ కథ ఒక పౌరాణిక కథ. ఈ కథను పూర్తిగా చూడండి. ఈ కథలో గోమాత చాలా జ్ఞానవర్ధకమైన విషయాలు చెప్పింది. దానితో పాటు మనుషుల పేదరికానికి కారణమేమిటి, ఇంకా గోమాత సమస్త స్త్రీజాతికి శాపాన్ని కూడా ఇచ్చింది. దాని గురించి పూర్తిగా తెలుసుకుందాం. ప్రాచీన కాలంలో ఒక నగరంలో గోపాల్ అనే వ్యక్తి నివసిస్తూ ఉండేవాడు. గోపాల్ ఇంట్లో గోపాల్ భార్య, ఒక కుమారుడు ఉన్నాడు. గోపాల్ ఇంట్లో ఈ ముగ్గురు ఉండేవారు. గోపాల్ ఇంట్లో ఒక తెల్లటి ఆవు కూడా ఉండేది.
గోపాల్ ఒక రైతు. తన పొలంలో ఏదో ఒక పని చేసుకొని ఆ పొలం నుండి వచ్చే ధనంతోనే తన ఇంటి ఖర్చులను చూసుకుంటూ ఉండేవాడు. గోపాల్ తన సొంత సంపాదనతోనే తన ఇంటి ఖర్చులు అన్నీ కూడా చూసుకుంటూ ఉండేవాడు. గోపాల్ ఇంట్లో ఉండే ఆవు చాలా ఎక్కువ పాలను ఇస్తూ ఉండేది. తాను ఆ పాలను అమ్మి తన ఇంటి ఖర్చులకు పెట్టేవాడు. ఇదే విధంగా రోజూ జరుగుతూ ఉంది. గోపాల్ తన అవసరాలను గురించి ఆవు పాలను అమ్ముతూ ఉండేవాడు. కొన్ని రోజుల తరువాత ఆ ఆవు పాలు ఇవ్వటం మానేసింది. ఆవు పాలు ఇవ్వటం మానేసిందని గోపాల్ ఆవును తీసుకువెళ్ళి అడవిలో వదిలేశాడు. ఇక ఆవు అడవిలో తిరుగుతూ ఉంది. తన కళ్ళ నుండి నీళ్లు తిరుగుతూ ఉన్నాయి. ఆ ఆవు ఇలా అనుకుంది, మనిషి జాతి ఎంత తెలివైన వారు, తమ అవసరాలను తీర్చుకోవటం కోసం ఏ జీవినైనా కూడా ఉపయోగిస్తారు, తరువాత వదిలేస్తారు. చాలా రోజులు ఆవు ఈ విషయం గురించి ఆలోచిస్తూ అడవిలోనే తిరుగుతూ ఉంది. ఆకలితో దాహంతో ఏడుస్తూ ఉంది. తరువాత ఆవు గర్భవతి అవుతుంది. ఆ గోమాత గర్భవతి అయిన తరువాత అలా తిరుగుతూ తిరుగుతూ ఒక ఊరికి వెళ్తుంది. ఆ ఊరిలో మీనా అనే ఒక మహిళ నివసిస్తూ ఉండేది. మీనా వాళ్ళ ఇంట్లో ఒకటే ఉండేది. మీనా కొంచెం చంచలమైన స్వభావం కలిగింది. మీనా ఎప్పుడు ఏం మాట్లాడుతుందో ఎవరికీ తెలియదు. ఆ గోమాతకు నగరంలోకి వెళ్ళగానే ఆ మీనా అనే ఆవిడ కనిపించింది. మీనా దృష్టి కూడా గోమాతపై పడింది. ఆవు గర్భవతి, చాలా కొద్ది రోజుల్లోనే ఆవు ఒక బిడ్డకు జన్మనిస్తుంది అని అనుకుంటూ ఉంది మీనా. ఆ ఆవును చూస్తూనే మీనా ముందుకు వెళ్ళిపోయింది. కొన్ని రోజుల్లోనే ఆవు గర్భవతి కదా, తాను ప్రసవించే సమయం వచ్చేసింది. ఆవు అడవిలోనే ఒక చెట్టు కింద కూర్చుంది. అదే సమయంలో మీనా ఆవు ఉన్న ప్రదేశానికి కొంచెం దూరంలోనే తాను తన ఇంట్లో ఉన్న పశువుల కోసం గడ్డి కోస్తూ ఉంది. ఆ సమయంలోనే గోపాల్ వదిలేసిన ఆవు ప్రసవిస్తూ ఉంది. మీనా అక్కడే ఉన్న కారణంగా మీనాకి తెలిసింది ఆవు ప్రసవించింది అని. ఆవు తనకు జన్మించిన ఆ లేగదూడను చూసి చాలా సంతోషిస్తుంది. దాని తరువాత ఆవు అటు ఇటు చూసింది. అక్కడ ఏమైనా ఉందా అని చూసింది. ఆవు మీనాను చూసింది. తాను అక్కడ గడ్డిని కోస్తూ ఉంది. ఆవు మీనా దగ్గరకు వెళ్ళి మీనాతో ఇలా అంటుంది, అమ్మా, నేను గర్భవతిని, నేను ఇప్పుడే ప్రసవించాను. నీవు నాకు ఒక సహాయాన్ని చేస్తే నా బిడ్డ ఇప్పుడు తన కాళ్ళతో తాను నడవలేదు. తొమ్మిది నెలల తరువాత నా బిడ్డ తన కాళ్ళపై తాను నడుస్తుంది. నీవు ఇప్పుడు నా బిడ్డను ఎత్తుకొని నాపై తనను కూర్చోపెట్టు. నేను తనను ఒక సురక్షితమైన ప్రదేశానికి తీసుకువెళ్ళి అక్కడ ఉంచుతాను అని అంటుంది. ప్రాచీన కాలంలో ఇలా చెప్పేవారు, మనిషి జాతి జీవులు మనిషి ప్రసవించగానే అంటే బిడ్డ పుట్టగానే తన కాళ్ళతో తాను నడిచేది. పశువుల యొక్క బిడ్డలు అవి ప్రసవించిన తరువాత వాటి బిడ్డలు తొమ్మిది నెలల తరువాత నడుస్తూ ఉండేవి. కానీ మనుషులు జన్మించిన తరువాత కొద్ది సమయం తరువాతనే తమ కాళ్ళతో తాము నడుస్తూ ఉండేవాళ్ళు. మొదట ఇలానే ఉండేది. ఇక ఆవు మీనాతో ఇలా చెప్పింది, నా బిడ్డ తొమ్మిది నెలల తరువాత తన కాళ్ళపై తాను నిలబడుతుంది. నేను ఇప్పుడు ఇక్కడే ఇరుక్కుపోయినట్లయితే ఇంకా కొద్ది సమయంలోనే రాత్రి కూడా అయిపోయేలాగా ఉంది. నేను ఏదైనా సురక్షితమైన ప్రదేశానికి నా బిడ్డను తీసుకువెళ్ళకపోతే ఏదైనా జంతువు వచ్చి నా బిడ్డను తినేస్తుంది అని మీనాతో దీనంగా అడుగుతుంది. ఆవు చెప్పిందంతా విని మీనా ఎగతాళి చేస్తూ ఉంది. ఆవును చూసి నవ్వటం మొదలుపెట్టింది. మీనాను ఇలా అంటుంది, నీవు ఎటువంటి ఆవువు? బిడ్డ సుఖాన్ని నీవు స్వయంగా చూసుకోలేవా? నీవు ఎటువంటి తల్లివి? ఆ విధంగా మీనా గోమాతను ఎగతాళి చేస్తుంది. ఆవును చూసి ఇంకా ఇంకా ఎక్కువగా నవ్వుతూ ఉంది. అది చూసి గోమాతకు బాగా కోపం వచ్చింది. చాలాసేపు చూసి చూసి ఆవు కోపంతో మీనాకు ఒక శాపాన్ని ఇచ్చింది. శాపాన్ని ఇస్తూ ఇలా చెప్తుంది, ఈ రోజు నీవు నన్ను ఎగతాళి చేశావు. నీ పిల్లలు లేవగానే నడుస్తూ ఉన్నారు. కానీ నా పిల్లలు పుట్టిన తరువాత తొమ్మిది నెలల తరువాత నడుస్తూ ఉన్నారు. అందువల్లనే నీవు నన్ను ఎగతాళి చేస్తూ ఉన్నావు. అందువల్లనే నేను నీకు ఒక శాపాన్ని ఇస్తున్నాను. ఈ రోజు నుండి సమస్త మానవజాతి కూడా తమకు కలిగే సంతానం తొమ్మిది నెలల తరువాతే తమ కాళ్ళపై తాము నిలబడతారు. ఈ రోజు నుండి సమస్త పశుజాతి యొక్క శిశువులు జన్మించిన కొద్ది సమయం నుండే వారి కాళ్ళపై వారు నడవటం ప్రారంభిస్తారు. ఇలా గోమాత శాపం ఇచ్చింది. దీనివల్లే ఈ కారణంగానే మనిషి జాతి స్త్రీ గర్భవతి అవుతుంది. తాను తొమ్మిది నెలలు నిండిన తరువాత తాను తన సంతానానికి జన్మనిస్తుంది. ఆ పిల్లలు తొమ్మిది నెలలు దాటిన తరువాతే తమ కాళ్ళతో నడవటం ప్రారంభిస్తారు. ఇదంతా కేవలం ఒక శాపం కారణంగానే జరుగుతుంది. మనం ఈ రోజుకు చూస్తూనే ఉన్నాం, ఆవు లేక మిగిలిన అన్ని జంతువుల యొక్క సంతానం అవి జన్మించిన కొద్ది సమయం తరువాత అవి నడవటం ప్రారంభిస్తూ ఉన్నాయి. ఈ కథ ఒక పౌరాణిక కథ, ఒక నిజమైన కథ. దీనితో పాటు ఆవు మీనాకి ఒక విషయాన్ని చెప్పింది. ఎవరైనా సరే కష్టాల్లో ఉన్నవారికి సహాయం కోరి వస్తే తప్పకుండా సహాయాన్ని చెయ్యాలని చెప్పింది. గోమాత ఈ మాటలు చెప్పిన తరువాత మీనా గోమాతను క్షమాపణలు అడిగింది. గోమాతతో ఇలా అంటుంది, గోమాత నన్ను క్షమించు, నా వల్ల పెద్ద తప్పు జరిగిపోయింది. నేను మిమ్మల్ని క్షమాపణలు కోరుకుంటున్నాను.
అని అనగానే అప్పుడు గోమాత ఎలా అంటుంది, నేను ఇచ్చిన శాపాన్నైతే వెనక్కి తీసుకోలేను, కానీ నేను నీకు ఒక మాట చెప్తాను. నేను చెప్పే ఈ మాటలను నీవు అమలు చేసినట్లయితే ఈ మాట నీకు నీ జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు తప్పకుండా ఉపయోగపడుతుంది. ఇక గోమాత ఎలా చెప్తుంది, ఎప్పుడూ కూడా ఏ వ్యక్తిపై కూడా ఎక్కువ విశ్వాసాన్ని పెట్టుకోకూడదు. మనం ఎవరిపైనైనా మనుషులపైన ఎక్కువ విశ్వాసాన్ని పెట్టుకున్నట్లయితే వారు మన విశ్వాసాన్ని మన బలహీనత అనుకొని వారు లాభాన్ని పొందుతారు. ఎప్పుడూ కూడా మనకంటే కూడా ఎదుటి వ్యక్తులపై ఎక్కువ నమ్మకాన్ని ఎప్పుడూ కూడా ఉంచుకోకూడదు. మీపై మీరు నమ్మకాన్ని కలిగి ఉండండి. ఈ విధంగా గోమాత సమస్త మనుషులకు స్త్రీజాతికి ఈ శాపాన్ని ఇచ్చింది. ఈ కథ ఒక నిజమైన పౌరాణిక కథ. ఈ కథను ఎవరైతే వింటారో చెప్తారు, అలానే వినిపిస్తారు, వారికి జీవితంలో దరిద్రమనేది దరిచేరదు. వారి జీవితంలో పేదరికం రానే రాదు. సకల శుభాలు కలుగుతాయి. లక్ష్మి అనే ఒక ఆవు తన యజమానిని యమభటుల బారి నుండి ఎలా కాపాడిందో తెలిపే ఈ కథను ఎవరైతే వింటారో చెప్తారో అలానే వినిపిస్తారో వారి ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. వారికి గోమాతలోని సకల దేవతల దీవెనలు అందుతాయి. మీ ఒంట్లో ఉన్న దరిద్రం మొత్తం పోతుంది. మీకు దీర్ఘ ఆయువు కలుగుతుంది. మరి గోవు తన యజమానిని యమభటుల బారి నుండి కాపాడిన ఆ కథ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కథను ఆఖరి వరకు వినండి, చాలా బాగుంటుంది, మహాపుణ్యం వస్తుంది. ఒక ఊరిలో రంగయ్య, శివమ్మ అనే భార్యాభర్తలు ఉండేవారు. వాళ్లకు ఒక ఆవు ఉండేది. ఆ ఆవు పేరు లక్ష్మి. లక్ష్మిని వారు చాలా ప్రేమగా చూసుకునేవారు. ఒకరోజు శివమ్మ చాలా రుచిగా ఉండే కూర చేసింది. అది తిని రంగయ్య ఇలా అన్నాడు, చాలా బాగుంది, ఈ కూర రేపటికి కూడా కొంచెం దాచిపెట్టు అన్నాడు. దానికి భార్య శివమ్మ సరేనని అంటుంది. అక్కడే ఉన్న ఆవు శివమ్మ మాటలు విని గట్టిగా నవ్వింది. రంగయ్య నిద్రపోయిన తరువాత శివమ్మ ఒకటే ఆవు దగ్గరకు వచ్చి ఇలా అంటుంది, ఎందుకమ్మా లక్ష్మి, నేను ఏదో అంటే నీవు అంతలా నవ్వావు అని అడిగింది. దానికి లక్ష్మి ఇలా అంటుంది, తల్లి, రంగయ్యకు రేపు అనేది ఉండదు, ఎందుకంటే రంగయ్య ఈ రోజు రాత్రి మరణిస్తున్నాడు అని చెప్పింది ఆవు. అది విని శివమ్మ బాధపడుతూ ఇలా అంటుంది, ఏదైనా ఉపాయం చెప్పమ్మా, నీకు పుణ్యముంటుంది అని అంటుంది. దానికి గోవు లక్ష్మి ఇలా అంటుంది, సరే, ఈ రోజు రాత్రి నీ భర్త కోసం యమదూతలు వస్తారు కదా, వాళ్లకు రుచికరమైన వంటలు చేసిపెట్టు, నీవు కోరిన వరం ఇస్తారు వారు, అప్పుడు నీవు నీ భర్త ప్రాణాలు అడుగు అని అంటుంది. దానికి సరేనని అంటుంది శివమ్మ.
ఆ రోజు రాత్రి శివమ్మ నిద్రపోకుండా రంగయ్య వైపే చూస్తూ కూర్చుంది. ఆమె చూస్తూ ఉండగానే ఒక నాగుపాము వచ్చి రంగయ్యను కాటువేయబోయింది. మేలుకువగా ఉన్న శివమ్మ చటుక్కున ఒక బుట్టను పాముపై పడేటట్లు చేసింది. అంతలోనే వాళ్ళ ఇంటి దూలం విరిగి రంగయ్య మీద పడబోయింది. ఆమె వెంటనే గబిక్కున ఆయన్ను ప్రక్కకు లాగి కాపాడింది. చూస్తూ ఉండగానే వాళ్ళ ఇంటికి మంటలు అంటుకున్నాయి. ఆ వేడి గ్రహించి రంగయ్యను చెయ్యి పట్టుకొని శివమ్మ బయటకు పరుగుపెట్టింది. అప్పటికే ఊర్లో వారందరూ అక్కడికి చేరుకున్నారు. అందరూ కలిసి నిప్పు ఆర్పారు. ఆ వెలుగులో దూరంగా నక్కి కూర్చున్న యమభటులు కనపడ్డారు శివమ్మకు. ఆమె వాళ్లను చూసి వాళ్ళ దగ్గరకు వెళ్ళగానే ఇలా అన్నారు, అంతా అప్పుడే అయిపోయింది అనుకోకు, మేము వచ్చిన పని అయ్యేంత వరకు మేము వెనక్కి తిరిగి వెళ్ళేది లేదు అన్నారు. ఆమె వాళ్లతో మర్యాదగా మాట్లాడి ఇలా అంటుంది, ఎలాగూ వచ్చారు, ఆయన్ని తీసుకుపోతాను అంటున్నారు. అయినా దానికోసం నేను ఉండే ఇల్లు తగలబెట్టటం మీకు తగిన పనేనా? ఇంక నేను ఎలా బ్రతకను అని అంటుంది. దానికి యమదూతలు ఇలా అన్నారు, సరే ఏడవకు, నీ ఇంటిని మళ్ళీ మామూలుగా చేసేస్తామని యమభటులు మళ్ళీ ఇంటిని మామూలుగా చేసేశారు. ఇక శివమ్మ సంతోషించి ఇలా అన్నది, బాగుంది, ఇంటికి వచ్చిన మొదటి అతిథులు మీరే, మిమ్మల్ని వట్టి చేతులతో పంపితే బాగోదు. ఒక పది నిమిషాలు ఆగండి, వేడివేడిగా అలసంద వడలు వేసి ఇస్తాను, తినిపోదురు అని అంటుంది శివమ్మ. అప్పటి వరకు నక్కి కూర్చున్న యమభటులకు అలసంద వడలు అనగానే నోరు ఊరింది. శివమ్మ ఇక వారి అంగీకారం కోసం ఎదురు చూడకుండా అప్పటికప్పుడు అలసంద వడలు పిండి రుబ్బి వేడివేడి వడలు వేసి పెట్టింది. అసలే యమభటులాయే చాలాసేపటి నుండి ఎదురు చూస్తూ ఉన్నారు కావున బాగా ఆకలి వేసి ఒక్కొక్కరు ఇరవై ఐదు వడలు లాగించారు. ఇద్దరూ కడుపారా తిని తృప్తిగా త్రేంచారు. ఇక తినేందుకు ఆకు వక్కా కూడా తెచ్చింది శివమ్మ. అవి కూడా పుచ్చుకొని వాళ్ళు ఇలా అన్నారు, సరే ఇక రంగయ్యను తీసుకొని వెళ్తాము అని బయలుదేరారు. శివమ్మకు ఇంకేమి చెయ్యాలో అర్థం కాలేదు. అప్పుడు లక్ష్మి, అయ్యో మీరు వచ్చింది పల్లెకా పట్నానికా? పల్లెకు వచ్చి కమ్మని పాలు త్రాగి వెళ్ళకపోతే మా పాడి అంతా ఏం కాను అన్నది శివమ్మకు మాటలు అందిస్తూ. అప్పుడు శివమ్మ నులక మంచాలు తెచ్చివేసి, అవునవును ఇంకో పది నిమిషాల్లో పాలు పితికేస్తాను, చల్లగా కాసిన పాలు త్రాగి వెంటనే వెల్లుదురు అంటుంది. ఇక యమభటులు ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని బాగా తిని ఉన్నారు కదా, వారికి కొంచెం ఆయాసంగానే ఉంది. నులక మంచాలు వారిని బాగా ఆకర్షిస్తూ ఉన్నాయి. చివరకు బద్ధకం గెలిచింది.
వాళ్ళు మనశ్శాంతిగా కూర్చున్నారు మంచంపై. అలా ఎప్పుడైతే మంచంపైన కూర్చున్నారో ఇక వెంటనే వారికి తీవ్రమైన నిద్ర వచ్చింది. గురకలు పెట్టి నిద్రపోయారు. ఇక శివమ్మ లక్ష్మి పాలు పితుకుతూ ఇలా అంటుంది, ఇప్పుడు ఏం చేద్దాం లక్ష్మి, వీళ్ళు నిద్రలేచారంటే రంగయ్యను ఎత్తుకుపోతామని అంటారు అని విచారంగా అంటుంది. ఇక లక్ష్మి చిక్కని పాలు దారగా వదులుతూ ఇలా అంటుంది, ఏం కాదులే శివమ్మ, ఇంకేదైనా అడ్డం వేద్దాములే అంది. పాలు బాగా కాగి ఎర్రని మేగడ కట్టేలోపు మరో రెండు గంటలయ్యింది. అంతలో యమభటులు గుండెల మీద చెయ్యి వేసుకొని, అయ్యా వచ్చేస్తున్నాం, అయ్యా ఇంకేమి ఆలస్యం చేయం దొరా అంటూ గబుక్కున లేచి కూర్చున్నారు. ఇక శివమ్మ చటుక్కున వేడివేడి పాలు తీసుకువచ్చి వాళ్ళ ముందు పెట్టింది. ఆ పాలను చూసి యమదూతలు ఇలా అన్నారు, అయ్యో పాలు చాలా వేడిగా ఉన్నాయి తల్లి, అటు చూస్తే దొర పిలుస్తున్నాడు, మా కష్టం కూడా చూడు, నీవు సాక్షాత్తు అన్నపూర్ణమ్మ తల్లివి, మీ రంగయ్యను తీసుకువెళ్తుంటే మాకు బాధగానే ఉంది, కానీ ఏం చేయగలం, మీ ఇంట్లో ఉన్నది ఒక్క రంగయ్యే కదా, వేరే రంగయ్య ఎవరూ లేరు కదా, మేమేం చెయ్యాలి చెప్పు అన్నాడు ఒక యమదూత. ఇక యమదూతలు వేడివేడి పాలను ఊదుకుంటూ జుర్రుకుంటూ ఉన్న యమదూతలతో లక్ష్మి ఎలా అంటుంది, వేరే రంగయ్య లేకేమి, ఇదిగో నా చెవి మీద కూర్చొని నా రక్తం తాగి బలుస్తున్న పిడుదు వీడు రంగయ్యే కదా అని అన్నది. ఆవు చెవికేసి పరీక్షగా చూస్తూ యమదూతలు ఇలా అన్నారు, అవునా, ఈ పిడుదు పేరు రంగయ్యేనా అన్నారు. అవును, ఈ మనిషి రంగయ్యే, ఎంత మంచివాడో ఈ పిడుదు రంగయ్య అంత దుర్మార్గుడు. ఈ ఇంట్లో నుండి మొదట ఎవరినైనా తీసుకువెళ్లాల్సి వస్తే మొదట వీడినే తీసుకువెళ్ళాలి. అసలు మీరు వచ్చింది ఈ పిడుదు రంగయ్య కోసమే అయి ఉంటుంది. మీరు సరిగ్గా కనుక్కోండి, తప్పు ప్రాణాన్ని తీసుకువెళ్తారేమో, మీ దొర ఊరుకోడు అంటుంది ఆవు అమాయకంగా. ఇక యమభటులు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. వారిలో ఒకడు శివమ్మకేసి కృతజ్ఞతగా చూస్తూ అలసంద వడల్ని వేడివేడి పాలను గుర్తుకు చేసుకుంటూ, అవునురా, మనం తీసుకువెళ్లాల్సింది ఈ పిడుదు రంగయ్యనే, పదండి వీడిని తీసుకుపోదాం, దొర ఏమీ అనడు కాని అన్నాడు. ఇక శివమ్మ తీసుకువెళ్ళండి, తప్పుడు ప్రాణాన్ని తీసుకువెళ్తే మీకే కష్టం అన్నది శివమ్మ. మీ దొర కాదంటే మళ్ళీ వద్దురులేండి అని జోడించి అంటుంది. మళ్ళీ రాములేమ్మా, ఎవరో ఒక రంగయ్య మీ ఇంట్లో నుండి దొరికితే చాలు, మా దొర ఏమీ అనడు కాని చల్లగా ఉండు తల్లి అని అన్నారు. ఇక యమభటులు పిడుదు ప్రాణాలు చేతపట్టుకొని మాయమైపోయారు. అప్పుడు శివమ్మ ఆవును ఆప్యాయంగా నిమురుతూ, పిడుదు రంగయ్య కోసం ఊరంతా భోజనాలు పెడదాం లక్ష్మి అన్నది శివమ్మ. ఇక ఈ కథను ఎవరైతే వింటారో వారి ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి, ఇంట్లో దరిద్రం మొత్తం పోతుంది.